Hi, hello, welcome to our channel.
Hi, welcome to our channel. Hi అండి. ఈరోజు మేము హోటల్కి వచ్చాము. అంటే ఈరోజు హోటల్కి దేనికంటే అనుకోకుండా వచ్చాము. దేనికంటే ఈరోజు మా అబ్బాయిని హాస్టల్లో జాయిన్ చేసేస్తున్నాము. అంటే హాస్టల్కి ఆల్రెడీ హాస్టల్కి లాస్ట్ ఇయర్ జాయిన్ చేసాం కాబట్టి ఈ ఇయర్ ఇంకా స్టార్ట్ అయిపోయింది.
And
అందుకు హాస్టల్లో జాయిన్ చేసేస్తున్నాం. వెళ్ళే ముందు వాడు బిర్యానీ కావాలన్నాడు. దానికోసం అయితే హోటల్కి వచ్చాము. బిర్యానీ తినిపించేసి జాయిన్ చేసేస్తాము. నాని
ఆకలి వస్తుంది.
ఆకలేస్తుందంట వాడికి పాపం. ఈరోజు హాస్టల్ భోజనం చేయను అన్నాడు. ఎందుకంటే ఈరోజు ఏంటన్నా వామ్ రైస్, వామ్ రైస్ అంట.
Warm rice, warm rice.
అందుకు వాడికి నచ్చక బయట తినేసి వెళ్ళిపోదాం అన్నాడు. అందుకు తినేసి వెళ్ళిపోతాం.
Oh,
Hi, hello.
Luggage మొత్తం కూడా పెట్టేసాము. మళ్ళీ ఎప్పుడు అంటే Home sick ఎప్పుడు ఇస్తారు?
home sick. Two months తర్వాత ఇచ్చారు.
హోమ్ సిక్ టూ మంత్స్ తర్వాత ఎన్ని రోజులు ఇచ్చారు లాస్ట్ టైము?
పదే.
టెన్ డేసా? ఫిఫ్టీన్ డేస్ అనుకుంటా కదా.
ఈరోజు
ఇదిగోండి మా హస్బెండ్ ఏం తినాలా ఏం తినాలని మొత్తం చెక్ చేసేస్తున్నారు, కానీ ఏమీ తినరు. నాన్న నువ్వేం చెప్పావు ఇప్పుడు? Manchuria?
I said Manchuria.
Manchuria చెప్పారు. నేను ఈరోజు వెజ్ కాబట్టి నాకేం చెప్పాయండి? మష్రూమ్.
ఈరోజు ఫ్రెష్ జోక్ అనమాట.
ఫ్రెష్ జోక్ ఏం కాదు, ఈరోజు థర్స్డే కదా, నేను తిన్నా, అందుకని నేను మష్రూమ్ చెప్ థర్స్డే తిన్నా కాబట్టి నాకు మష్రూమ్.
Thursday mummy dieting.
కాదు, సాయిబాబా పూసెస్.
డైటింగ్ ఏం కాదు, బాబా సాయిబాబా పూజ. సో ఈరోజు నేను వెజ్ వెజ్
నేను తిన్నప్పుడు మాత్రం
బ్లాక్.
యూట్యూబ్లోకి వెళ్ళి నేను లాగిన్ చేసుకోవాలి.
వీడియో తీయరు కదా, వీడియో తీసాక ఓకేనా?
మమ్మీకి జీమెయిల్ తెలియదు, పాస్వర్డ్ తెలియదు, ఏమీ తెలియదు.
హాస్టల్కి వెళ్ళాక అది మొత్తం వీడియో చేస్తాము.
వేస్ట్.
ప్రజెంట్ అయితే మేము హోటల్లో ఉన్నాము.
ఈ ఈ ఈ
పురుక్కోమంటుంది తినకూడదు.
వీళ్ళకి చికెన్ మంచూరియా వచ్చేసింది, వీళ్ళు స్టార్ట్ చేసేసారు. ఏ నువ్వు వెజ్ తింటావా?
నాకేం వెజ్ కూడా తింటాను.
వెజ్ తింటావా?
ఒకటి తినేస్తాడు.
మస్ కాదు మష్రూమ్ చెప్పావు. నేను నాకు నన్ను అడగకుండా మష్రూమ్ చెప్పావండి.
మష్రూమ్ బాగానే ఉంటుంది కదా.
Mushroom with masala.
ఇదిగోండి లగేజ్ మోసుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్ అన్న వాడు. ఇక్కడేమో ఫోన్ కాల్స్ ఇక్కడ మాట్లాడతారు అనమాట. వీళ్ళకి కార్డ్స్ ఉంటాయి, కార్డ్స్ లోపల పెడితే మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ నైన్త్ క్లాస్లో ఫోర్త్ ఫ్లోర్ ఇచ్చారు, కానీ ఇప్పుడు మాత్రం థర్డ్ ఫ్లోరు. సేమ్ ఎక్కలేకపోతున్నాము, మూడో ఫ్లోర్ ఎక్కాలి బాబాయ్.
ఏ ఏ
చీకటి ఉంది లోపల.
ఏమో బెడ్స్
ఈ రూమే చాలా. బెడ్షీట్లు వేసుకుని బెడ్
ఇదా? బెడ్కి ఎక్కువ పడుకుని చూ. ఇక్కడ బెడ్స్,
సెల్ ఫోన్ బతికిపోయాను.
సెల్ ఫోన్ బతి బెడ్స్ ఇలా ఉంటాయి అన్నమాట. పైన ఒకటి, కింద ఒకటి.
ఎందుకంటే సెంటర్ కింద పడుకుని బెస్ట్, చాలా గ్యాస్ అవుతుంది.
ఇంకెవరు రాలేదు
పైన తగలదు.
ఇక్కడ. తగులుతూ
డోర్లో వేసేస్తే చల్లగా అయిపోతుంది.
కూల్ అయిపోద్ది మేడం వ్యాన్లో, కూల్ వ్యాన్లో అవుద్ది.
కూల్ అయిద్దా మరి? ఎంత దూర లాంగ్ అంటే అది సీలింగ్ కూడా
డోర్స్ వేస్తే డోర్స్ ఓపెన్ అయి ఉన్నాయి కదా, బయటకు పోతుంది.
డోర్, ఫ్యాన్.
లేదు కదా.
ఇల్లు ఫ్యాన్ వేస్తే అయిపోతుంది. లాస్ట్ ఇది పైన ఉన్న దానికన్నా అంటే బయట హిల్సే కదా చుట్టూ క్లియర్.
ఆన్ చేసాను మేడం.
ఇప్పుడు ఆన్ చేశారు.
నువ్వు తెచ్చుకున్నావు చైరు?
కాల్ చేసుకుని చైర్ ఉంటే మంచిది, వాళ్ళు చదువు బ్యాక్ పెయిన్
ఉండాలా చైర్ కంపల్సరీనా?
ఎవరు చైర్లు వాళ్ళు ఇక్కడ కూర్చొని చదువుకుంటారు వాళ్ళు.
గట్రా. అంటే కింద కూర్చొని ఎక్కడైనా కాదు, స్కూల్లో అయినా బయట కూర్చొని చదివారు అనుకో, కింద కూర్చొని ఉంటారు కదా, బ్యాక్ పెయిన్ వచ్చి.
అవునా? కింద ఇక్కడ చదవటానికా? అవునా, బ్యాక్ పర్వాలేదండి, మా టైంలో ఏది లేదు.
చదివిన చదువులు బ్యాక్ పెయిన్ ఒకటే. పేరెంట్స్ తల హెడ్ఏక్ రాకపోతే చాలు ఇంకా.
నాన్న వాటర్ మాత్రం ఎక్కువ తీసుకోవాలి నువ్వు.
ఓకే,
నీకు హెడేక్ దానివల్ల వస్తుంది. వాటర్ బాగా తినేసి ఏ ఎప్పుడో వేసేది.
ఎప్పుడు ఇస్తారు ఇది బ్యాండ్ ఇది రాగానే? అవునా?
డ్రాప్ చేసాము. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. టెన్త్కి వచ్చారు కదా.